అందరికీ నమస్తే, నేను మీ నాగమణి. ఈరోజు మీకు ఒక బయో fertilizer గురించి తెలియజేస్తాను. అది ఎలా తయారు చేయాలి, దేంతో తయారు చేయాలి, అది ఏ విధంగా వాడాలి, ఎలా పనిచేస్తుంది అనేది మీకు క్లియర్గా తెలియజేస్తాను. ముఖ్యంగా దాన్ని ఏమిటితో తయారు చేయాలంటే ఫస్ట్ అలోవీరా దానికి మెయిన్ అనమాట. చూడండి, ఈ అలోవీరాతోనే ఈరోజు బయో fertilizer ఎలా తయారు చేయాలనేది మీకు చూపిస్తాను. సో దీనికి వాడాల్సింది ఏమంటే అలోవీరా, బెల్లము, పాలు అన్నమాట. తర్వాత నీళ్లు, ఇంతే. ఇంకా దీనికి ఏం వాడే అవసరం లేదు. సో ఇది ప్రాక్టికల్గా ఎలా తయారు చేయాలి, మీకు దాన్ని ఎట్లా ఉపయోగించాలి అనేది కూడా మీకు చూపిస్తాను. చూడండి, మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఒక బయో fertilizer అనే జీవన ఎరువుని తయారు చేస్తున్నాము. ఇది ఒక ఎకరాకి మనం వాడాలంటే మూడు కేజీల అలోవీరా తీసుకోవాలా, ఒక కేజీ బెల్లం తీసుకోవాలా, ఒక లీటరు పాలు తీసుకోవాలా, పది లీటర్లు నీళ్లు తీసుకోవాలన్నమాట. సో ఇవన్నీ మనము వేసి కలబెట్టి ఏం చేయాలంటే పది రోజుల తర్వాత మీరు వాడచ్చు అంటే పది రోజులకు వాడొచ్చు. కానీ మనము ఇది ఎన్ని రోజులు, ఆరు నెలల వరకు కూడా స్టాక్ పెట్టొచ్చు అనమాట. సో మీరు పది రోజుల్లో వాడాలంటే ఫిల్టర్ చేసుకొని వన్ is to ten అన్నాం కదా, మీరు భూమికి ఇయ్యాలన్నప్పుడు పది లీటర్ల నీళ్ళకి ఒక లీటర్ తీసుకోవచ్చు. తర్వాత మొక్కలకి స్ప్రే చేయాలంటే మీరు ఏం చేయాలి, చిన్న పంటలకైతే ఒక లీటర్కి ముప్పై లీటర్ నీళ్లు, పెద్ద పంటకైతే ఒక లీటర్కి ఇరవై లీటర్ల నీళ్లు. సో ఈ విధంగా మనము చేసేసి పంటకి స్ప్రే చేయాలన్నమాట. మనం మాట్లాడినట్లు దీంట్లో అన్ని రకాల పోషకాలు ఉంటాయి, విటమిన్లు ఉంటాయి, తర్వాత అన్ని రకాలు ఉంటాయి కాబట్టి ఇవి మనకి పంటకి చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఫంగస్ ను కూడా నివారిస్తుంది. సో ఓకేనా, ఈ విధంగా ఇప్పుడు మనం ఎట్లా తయారు చేయాలనేది చూస్తాం అనమాట. ఓకేనా, ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఒక కేజీ కదా ఇది, పాలు ఎందుకు వేస్తామంటే కాల్షియం కోసం చెప్పినాం కదా, పాలలో కాల్షియం ఉంటుంది కదా. ఇప్పుడు మన పిల్లలకు కూడా పాలు కాల్షియం కోసం పాలు ఇస్తాం. తర్వాత బెల్లం అనమాట. ఇది ఎందుకంటే దీంట్లో ఉండే సూక్ష్మజీవి తయారవుతుంది అనమాట. సో అప్పటికి ఏమైతుందంటే ఈ జెల్ అంతా లోపలికి వెళ్ళిపోయి ఇది ఒక్కటే నిలబడి ఉంటుంది అనమాట. ఇది ఒక్కటే ఉంటుంది. అప్పుడు ఇదంతా మనం ఇట్లా పిసిగేసుకొని ఆ మనం దీన్ని ఫిల్టర్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏమంటే ఈ తొక్కు తీసేస్తాం కదా, పిండి ఇదంతా వచ్చిన తర్వాత ఇది బాగా మెత్తగా అయిపోయి ఉంటుంది ఉడికినట్ల. ఈ తొక్కును కూడా మనం ఏం చేయొచ్చు అంటే మొక్క మొదళ్ళకి వేయచ్చు.
ఇందులో చేదు కూడా ఉంటుంది కదా. ఇది మామూలుగా మొక్క మొదలకేస్తే ఏమంటే అక్కడ ఏమైనా పురుగులు ఉన్నా కూడా మొక్క మొదల దగ్గర ఆ పురుగులను కూడా ఇది చంపేస్తుంది అనమాట. ఏమన్నా శిలీంద్రము ఉన్నా కూడా, ఫంగస్ ఉన్నా కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. అందుకే మొక్కకు మొదళ్ళలో ఏం చేయాలో కొంచెం మొన్ను తోడేసి ఇది వేసి మొన్ను కప్పేసి నీళ్లు కట్టాలన్నమాట. సో అప్పుడే ఇది బయటకు పోకుండా నీ మొక్కకు వేర్లకు కూడా అందిస్తుంది. అర్థమైంది? మామూలుగా ఇది మనము షుగర్ పేషెంట్లు ప్రొద్దున్నే పరిగెడుపును కూడా తింటా అంటారు. అంటే పైనంతా తీసేసి జల్లి కడుక్కొని ఒక రెండు మూడు సార్లు మింగేస్తా ఉంటారు అనమాట. అంటే ఇది చేదు ఉంటుంది, ప్రతి పంటకి వాడవచ్చు. ఇది ఏ పంట ఈ పంట అనేది లేదు. ఇప్పుడే మనం కలిపి అర్ధ గంట కాలేదు చూడండి ఎంత ఎట్లా చిక్కగుందో చూడండి. అసలు నీళ్ళన్నీ కూడా మనకి ఏమైపోయింది చూడు, మొత్తం నీళ్లు కూడా చూడండి. మనం వేసిండేది పాలు కొన్నే కదా చూడండి, అసలు ఎంత చిక్కగా మనం చేసి ఇంకా అర్ధ గంట గంట కూడా కాలేదు చూడండి. ఇది మీకు నెలల తరబడి ఉందంటే ఇంకెంత పవర్ ఉంటుంది. ఇంకా దీంట్లో అదంతా మనకు బయటికి రాలేదు.
ఇంకోటి మేడం, భూమి మీద స్ప్రే చేస్తున్నారు కదా, పంట పెట్టినప్పుడు కానీ చేయొచ్చు.
ఎప్పుడైనా చేసి మన భూమి సారం పెరగాలంటే నేను అదే అంటున్నాను, మొక్కల దగ్గర స్ప్రే చేయాలంటే బుడాల దగ్గర చేయండి. అంటే ఇది మనం భూమి మీద స్ప్రే చేయాలన్నప్పుడు వన్ is to ten, పంట పైన చేయాలంటే వన్ is to twenty గుర్తుపెట్టుకోండి,
పంట ఉన్నప్పుడు భూమి మీద స్ప్రే చేయాలంటే వన్ is ten సరిపోతుంది.
సరిపోతుంది. ఆ భూమి పట్టు అందుకే కదా ఇది చాలా ఇంకా రాంగ్ రాంగ్ ఇంకా చిక్కగా అయిపోతుంది. మనం ఇప్పుడు చేసిండేది కేజీదే, నువ్వు మూడు కేజీలు అంటే ఇంత మూడంతలు అవుతుంది. సో నీకు ఆ ఎకరాకి పక్కాగా సరిపో. ఇంకా నువ్వు ఒక వారం పది రోజులు అయి అన్నాం కదా, పది రోజుల తర్వాత ఓపెన్ చేసి చూడండి, పైన అంతా ఫంగస్ ఫామ్ అయి ఉంటుంది. అదేం చెడ్డది కాదు, మనకేమి మంచి అదంతా మంచి అంటే ఉండే ఫంగస్ ని కంట్రోల్ చేసేది అనమాట. సో ఆ విధంగా ఇది పనిచేస్తుంది. ఆ ఇంకోటి మనము మామిడి అనేది ఇప్పుడు శివప్ప గుర్తు చేస్తున్నాడు కదా, పిందె ఎందుకు రాలిపోతుంది, ఎండలు ఎక్కువైపోయి రాలిపోతుందని మల్లికార్జున అన్న. ఎక్కువైపోయి రాలిపోతుంది. తర్వాత చిన్న పిందెలు ఉన్నప్పుడు ఆ పిందె దగ్గర కొంచెం మీరు చూడండి, రాలిపోయిన కొమ్మ దగ్గర అది కొంచెం కుళ్ళి నల్లగైనట్లు అయింటుంది. సో అది ఫంగస్ అన్నమాట. అర్థమైందా? అది మనకి తెలీదు, రోగం వచ్చింది, మొగ మామిడి పిందెలని రాలిపోతున్నాయి, ఏం చేయాలి, ఇది సీజన్. మీరు ఇప్పుడు ఇది ఒకసారి స్ప్రే చేయండి, పిందె అయిపోతానే పక్కాగా ఫంగస్ ఎడనున్న కంట్రోల్ అయిపోతుంది, నీకు పిందె రాలదు.
పూత దశలు కూడా చేస్తాం.
ఆ పూత అంటే పూత బాగా వచ్చినప్పుడు కొట్ట పూత రాలుతుంది.
పూర్తిగా
సో మామూలుగా మనము పంటను కాపాడుకోవాలా పూతను కాపాడుకోవాలంటే ఫస్ట్ పూత స్టార్ట్ అయ్యే దశలో మీకు అప్పుడే తెలిసిపోతుంది.
మొగ్గ దశ.
మొగ్గ దశ వచ్చేటప్పుడు అప్పుడే మొక్క ఇగుర్లు వస్తా అప్పుడు కొట్టాలి ఒకసారి, అంటే పూతకి ఏమి డ్యామేజ్ కాదు. తర్వాత చిన్న పిందెలాగా వస్తుంది, అప్పుడు కొట్టాలి, ఆ పిందెకి ఇంకేమీ రాదు. అంటే మనం పూత అల్లినప్పుడు కొడితే పూత రాదు. ఏది పూత మీద స్ప్రే చేయకూడదు, దేనికైనా ప్రతి పంటకి వాడచ్చు.
కందిపూత కానీ.
ఇంకా ఒకటి మనం ఏం చేయొచ్చు అంటే మామూలుగా మనం ఏమి ద్రావణాలు కొట్టినా పొద్దున్నే సూర్యుడు ఉదయించక ముందన్నా కొట్టాల, లేదు అంటే సాయంకాలం ఐదు గంటల పైనన్నా కొట్టాల.
ఎందుకు కారణం తెలుసా మీకు? పురుగు మొక్క మీద ఏమైతుందంటే చల్లని పొద్దు ఉన్నప్పుడు మొక్క మీద కూర్చుంటుంది తినేకి. ఎండ ఉంది అంటే పైకి ఎగిరిపోయి ఉంటుంది, మొక్క మీద ఉండవు. నువ్వు మధ్యాహ్నం పూట్ల ఏమి కొట్టినా పురుగు అనేది మళ్ళీ వచ్చి కూర్చుంటుంది. నువ్వు పురుగున్నప్పుడు స్ప్రే చేసినావంటే ఆ చేతి దానికి తగ్గి దాని దగ్గరికి రాదు. అందుకనే ఉదయం పూట్ల దాని మీద ఉంటుంది, రాత్రి చల్లని టైంలో దాని దగ్గరకు వచ్చి పొద్దున్న వరకు ఉంటుంది. సో అందుకనే మనం ఎప్పుడు కూడా ఎండ టైంలో ఎప్పుడు ఏ ద్రావణాలు కానీ పిచికారీ చేయకూడదు పంటలు. ఇది ముఖ్యంగా మనం రైతులు గమనించాల్సి. మనము వాడే విధానము ఏ దశలో వాడాలా, ఎట్లా వాడాలా, అది ఒకటే బాగా గుర్తు పెట్టుకోండి. సో ఇవి మనము మనుషులకి ఎఫెక్ట్ లేదు, పంటకి ఉండదు, పంట కూడా మంచి ఎదుగుదల వస్తుంది అనమాట. అన్ని రకాల పోషకాలు అందుతాయి. సో కాబట్టి దీన్ని తయారు చేసుకొని రైతులు ప్రతి పంటకి వాడండి, ఖర్చు లేకుండా డబ్బుల్ని ఆదా చేసుకోండి, పంట దిగుబడిని తీసుకోండి. మీ దగ్గర ఎవరికన్నా ఉన్నా కూడా తెలియచేయండి. కష్టము లేదు, ఖర్చు లేదు, ఆ రెండోటి గుర్తు పెట్టుకోండి.
సో చూడండి, ఈ విధంగా తయారైంది కదా ఈ ద్రవం. మీరు అలోవెరాది తయారు చేసిండేది బయో ఫర్టిలైజర్ అనమాట. ఇది ఫర్టిలైజర్గాను ఉపయోగపడుతుంది, ద్రవంగా ఉపయోగపడుతుంది కాబట్టి నేను దీన్ని బయో ఫర్టిలైజర్ అంటున్నాను. ఈ ఫంగస్ అనేది మన ఫంగస్ని కంట్రోల్ చేస్తుంది. ఫంగస్ కానీ శిలీంద్రం తెగులు కానీ లేదంటే ప్రతి తెగులుకి ఇది పనిచేస్తుంది. అంటే అన్ని పంటలకి వాడవచ్చు. చూడండి, ఇప్పుడు వడగడుతున్నాం కదా, ఈ విధంగా దాన్ని స్టోరేజ్ చేసుకోవాలన్నమాట. సో దానిపైన ఉండే పిప్పి కూడా మనకి వేస్ట్ ఉండదు అనమాట. అది కూడా మనము మొక్క మొదలలో వేసి మన్ను కప్పేయచ్చు. అది కూడా మనకి మంచి ఎరువులాగానే పనిచేస్తుంది. దీంట్లో వచ్చేసి ఫోలిక్ మరియు అమైనో ఆమ్లాలు ఉంటాయి కాబట్టి ఇది పూత ఖచ్చితంగా నిలబడేకి, పూత రాలకుండా ఉండే కూడా పనిచేస్తుంది అనమాట. అంతేకాకుండా ఇప్పుడు మామిడి పిందెలు కొన్ని రాలిపోతూ ఉంటాయి, అవి కూడా కొన్ని ఫంగస్ లాంటిది వచ్చే తర్వాతే అది మామిడికాయ పిందె అనేది రాలిపోతూ ఉంటుంది. దానికి కూడా మనము దీన్ని స్ప్రే చేయొచ్చు అనమాట. అంటే ప్రతి పంటకి దీన్ని పిచికారీ చేయొచ్చు. ఇంకోటి ఏమంటే ఇది భూమికి అయితే వన్ is to ten అనమాట. పంటకైతే స్ప్రే చేయాలంటే చిన్న పంటకైతే వన్ is to thirty, పెద్ద పంటకైతే వన్ is to twenty లీటర్ల నీళ్లు కలపాలన్నమాట. ఈ విధంగా మనము ఈ ద్రవాన్ని వాడుకోవచ్చు. ఆరు నెలలు కూడా దీన్ని స్టాక్ పెట్టుకోవచ్చు అనమాట. ఈ ద్రవం చూస్తున్నారు కదా కింద, ఈ ద్రవం వచ్చేసి నేనైతే దీన్ని బయో ఫర్టిలైజర్ అనే ఉపయోగిస్తాను. ఎందుకంటే ఇది ఎరువుగానే చాలా రకంగా ఉపయోగపడుతూ ఉంది. భూమిని కూడా చాలా సారవంతంగా తయారు చేస్తుంది. తర్వాత పంటను కూడా ఇది రక్షిస్తుంది. శక్తివంతమైన బయో ఫర్టిలైజర్ తయారు చేసి ఉపయోగించుకోండి. ఇది ఖర్చు తక్కువ, కష్టము లేదు, మీకు అన్ని పంటలకు కూడా ఉపయోగపడుతుంది.
సో చూడండి, ఈ విధంగా అలోవెరా బయో ఫర్టిలైజర్ తయారు చేయడం మీకు చూపించినాను. సో రైతులందరూ దీన్ని పాటించి ఖర్చు తగ్గించుకొని దిగుబడులను పెంచుకునేకి ప్రయత్నం చేయండి. తప్పకుండా రిజల్ట్ అనేది ఉంటుంది. నమస్తే.